హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని మేడపాడు అనే గ్రామంలో ఉన్నామండి. మేడపాడు పేరు చెప్పగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది ఫర్నిచర్ షాప్స్. ఈ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ గ్రామంలో ప్రత్యేకించి ఒక షాప్లో పల్లీల అచ్చులు అనేది తయారు చేస్తూ ఉంటారు. అంతే కాదండి, వీటితో పాటు నువ్వులుండలు కూడా తయారు చేస్తూ ఉంటారు. ఇవి ఇక్కడి నుంచి చాలా దూరాలు కూడా పంపిస్తూ ఉంటారు అన్నమాట. సో ఇది చాలా మందికి తెలియదు. ఈ రోజు వీడియోలో అయితే ఈ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
మనం మేడపాడులో అయితే ఉన్నామండి. మేడపాడులో ఒక షాప్ లో ప్రత్యేకించి వేరుశనగ పప్పులు, తర్వాత నువ్వు పప్పులు అనేది తయారు చేస్తారు. అంటే ఓన్లీ ఐరన్ ఫుడ్ సంబంధించి తయారు చేస్తారు అనమాట. ఇక్కడైతే చాలా ఫేమస్. ఇక్కడ నుంచి చాలా దూరాలు కూడా పంపిస్తారు. ప్రజెంట్ వచ్చేసి ఇవి ఆల్రెడీ మేకింగ్ అయితే అయిపోయింది. ఇది అచ్చు కింద తయారు చేస్తారన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నూక పుండ్లు అయితే తయారు చేస్తున్నారు. అంటే దీన్ని సైజెస్ ని బట్టి కాస్ట్ అనేది చెప్తారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే హైదరాబాద్ ఏదో ఆర్డర్ అయితే ఉందంట. సో అక్కడికైతే పంపించడానికి అయితే రెడీ చేస్తున్నారు. ఇప్పుడు మేకింగ్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మనకి ఇక్కడ వచ్చేసి వేరుశనగది పాకం అయితే పడుతున్నారండి. వేరుశనగ పప్పు ఉండలు ఉంటాయి కదా, అది పాకం అయితే పడుతున్నారు. ఇక్కడ బెల్లం వచ్చేసి ఒరిజినల్ అంటే ఆర్గానిక్ బెల్లం అయితే తీసుకుంటారన్నమాట. ఈ మేడపాడులో ఇదైతే ఫేమస్. ఇప్పటివరకు చాలా మందికి తెలియదు.
కర్ణాటక బెల్లం అమ్మ ఇది.
కర్ణాటక బెల్లం అండి.
ఉత్తి చెరుకు బెల్లం అనమాట.
అంటే కర్ణాటక నుంచి రప్పిస్తారా లేదా దాని పేరు అంతే?
కాదమ్మా, లారీ లారీ పాలకొల్లు వస్తుంది, ప్యాకింగ్ మనకి తెప్పించా.
ఓకే, అంటే కర్ణాటకలో తయారవుతుందండి.
ఈ బెల్లం కర్ణాటకదమ్మా, మాండేనే ఒరిజినల్ చెరుకు బెల్లం.
ఓకే ఓకే, ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఒరిజినల్ చెరుకు బెల్లం అంట. కర్ణాటక నుంచి అయితే రప్పిస్తారంట. అంటే ఇది ముద్రపాకం రావాలంటారా లేత పాకం అండి?
మొదటి పాపమ్మ
ముద్రపాకం అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టేనండి.
అయిపోతుంది.
అంటే వాటర్ ఎంత బెల్లానికి ఎంత వాటర్ తీసుకోవాలండి?
ఇప్పుడు మేము ఒకేసారి కరగబెట్టేస్తామా ఒక బాక్స్ బెల్లం
ఓకే, బాక్స్ అంటే ఎంత ఉంటుందంటే అంటే పద్దెనిమిది కేజీలు,
పద్దెనిమిది కేజీలు. పద్దెనిమిది కేజీలకి ఐదు ఒక ఆరు లీటర్లు నీళ్ళు పడతాయమ్మా.
ఆరు ఆరు లీటర్లు. ఓకే, మనకి ఏంటంటే పద్దెనిమిది కేజీకి కేజీలకి బెల్లానికి ఆరు లీటర్లు వాటర్ అయితే పడుతుందండి. ఇలా అయితే ముద్రపాకం అయితే రావాలి. ఇంకా ఆల్మోస్ట్ తయారైపోయింది. మేము వచ్చేసరికి అయితే ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే వచ్చింది. ఇప్పుడైతే పప్పునైతే యాడ్ చేస్తారు.
పద్దెనిమిది కేజీలు బెల్లం అంటున్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు ఇది ఎన్ని ఎన్ని కేజీలు అండి?
అమ్మా.
ఇప్పుడు మీరు ఆరు కేజీలు బెల్లానికి నువ్వులు ఎన్ని తీసుకున్నారండి?
ఇది ఆరు కేజీలు బెల్లం అమ్మా. ఎనిమిది కేజీలు.
ఎనిమిది కేజీలు. మరి పప్పు ఎంత ఉంటుందండి
అదేనమ్మా మొత్తానికి ఎనిమిది కేజీలు.
కలిపి? ఓకే. ఇదేంటంటే ముందుగా మనకి నువ్వు పప్పునైతే కొంచెం ఫ్రై చేసుకుంటారండి. ఆ రెండు కలిపేసి ఇలా కలుపుతారన్నమాట ఈ బెల్లంలోని. సో ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట ఇది వచ్చేసి. అంటే మనకి రేర్గా పర్టికులర్గా ఇవే తయారు చేస్తారు. అంటే నువ్వుపప్పు ఉండలోను తర్వాత వచ్చేసి వేరుశనగ ఉండలు ఇవే ఫేమస్ అన్నమాట. ఇవి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో మళ్ళీ చూద్దాము. ఇప్పుడైతే కలుపుతున్నారు. బెల్లం అయితే తీసుకుంటారండి. ఎనిమిది కేజీలు అయితే నువ్వుపప్పు అయితే తీసుకుంటారు. అంటే ఆ నువ్వుపప్పులోనే మనకి వేరుశనగ పప్పు కూడా యాడ్ అవుతుంది అనమాట. ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటారు. ప్రాసెస్ ఏ విధంగా ఉందో చూద్దాం. వేడి మీద చుట్టేలమ్మా.
అవునండి, చుట్టాలండి.
ఇలా వేడి మీదే ఇలాగ చిన్న చిన్న ఉండల కింద అయితే తయారు చేస్తున్నారండి.
అవునండి, చేస్తామండి.
ఇక్కడంతా లేడీసే వర్క్ చేస్తున్నారు.
లేడీసేనండి.
అమ్మ రోజుకొచ్చి ఎన్ని తయారు చేస్తారమ్మా?
రోజుకొచ్చి తయారంటే
అంటే ఇంచుమించు ఎన్ని కేజీలు తయారు చేస్తారు రోజుకొచ్చి?
అతను.
పావు కేజీ అండి. ఇది వచ్చి ఫార్టీ రూపీస్ అంట. అంటే ఎందుకు హోల్సేల్గా అయితే ఈ రేట్కి అయితే ఇస్తారు. బయట రిటైల్ అయితే ఇంకా కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే బెల్లం కూడా ఆ, కర్ణాటక బెల్లం అయితే యూజ్ చేస్తారు అన్నమాట. ఆర్గానిక్ బెల్లం ఇక్కడ అయితే యూజ్ చేయరు. షుగరు అయితే మరమరాల ఉండలకి అయితే తయారు చేస్తారంట.
మరి మరలు ఉండకమ్మా ఇవి.